మీరు ఒక ఓత్ తీసుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు.
షూర్ షూర్. ఏంటిది ఆ ఓత్?
అంటే
అంతా నిజమే చెప్తాను ఆ టైపా?
నిజమే చెబుతాను కాదు, తప్పించుకోను.
సో తప్పించుకోను, అది మీరు భరించగలిగితే ఓకే.
మాకే పర్లేదు, నిజాలు భరించే శక్తి లేదంటారా?
ఏమో నేను చెప్పే మాటలకు భరించే శక్తి ఎవరికో చూసే వాళ్ళకు ఉంటుందా లేదా అని.
కానీ మీరు ఏం మాట్లాడినా సరే అది ట్రెండ్ అవుతుంది బాగా.
That's currently I'm the trending person అనమాట. I'm happy for it.
అంటే దిల్ రాజు గారి భాషలో చెప్పాలంటే నన్ను చూపిస్తే, నా గురించి మాట్లాడితే వ్యూస్ వస్తాయి అని అంటారు ఆయన ఎక్కువ, ఆయన ప్రతి దాంట్లో.
కొంచెం పాపులారిటీ ఉన్న వాళ్ళందరికీ ఉన్న అడ్వాంటేజ్ అది. ఒకసారి ఎవరో ఏదో మాట్లాడితే సునీల్ గట్టిగా అన్నాడు, మాట్లాడుకుని తమ్ముడు నా గురించి మాట్లాడితే వాళ్ళ ఇంట్లో దీపం వెలుగుతుంది. ఎలాగని నెగిటివ్గా మాట్లాడింది పాజిటివ్గా మాట్లాడితే ఏంటి, నా గురించే కదా మాట్లాడుతున్నాడు, మాట్లాడుకొని అన్నాడు.
కానీ మీరు అంటే ఆ మాట చెప్పారు కాబట్టి అడుగుతున్నాను, దీపం వెలుగుతుందని. దిల్ రాజు గారు కూడా చాలామంది ఈ నోషన్లో ఉన్నారు, ఈ ఐడియాతో ఉన్నారు. అంటే వీళ్ళ గురించి రాస్తే లేకపోతే వీళ్ళ గురించి చూపిస్తే వాళ్ళకి నాలుగు డబ్బులు వస్తాయి.
Not in general. ఎప్పుడు మీరు జర్నలిజంలో ఉన్నారు కాబట్టి, నో జర్నలిజంలో ఉండేది ఏంటంటే you will accept it because మీరు మెయిన్ స్ట్రీమ్లో నుంచి మీరు ఇద్దరు వచ్చారు కాబట్టి.
నేను చెప్తున్నా, ఇది ఉంది కొంత.
Unfortunately negative news goes faster than positive news.
నేను
So that's the reason negative news అందరి గురించి రాస్తే వెళ్తగా, ఓన్లీ సెలెక్ట్ ఫ్యూ గురించి రాస్తే it will travel.
Sir, నేను ఇప్పుడు అదే చెప్తున్నాను సార్, జనాలు ఎలా ఉంటారంటే.